Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే సైకాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్, ఎగ్జామ్లో అప్లికేషన్ బిట్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, వాటిని మనం ఎలా ఎలిమినేషన్ ప్రాసెస్లో కరెక్ట్ ఆన్సర్ని సెలెక్ట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో ఈ బిట్స్ అనేవి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. So subscribe చేసుకొని లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ నేను ఎక్కువ వీడియోస్ చేయడానికి మీరు నన్ను ప్రోత్సహిస్తున్నట్లుగా నేను ఫీల్ అవుతాను. సో దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ లేట్ చేయకోకుండా మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఎస్, సో ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి. ఎస్ ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. శశికాంత్ యొక్క శారీరక వయస్సు పది సంవత్సరములు, అతడి మానసిక వయస్సు నాలుగు సంవత్సరాలు అయినా అతడి ప్రజ్ఞాలబ్ధి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి ప్రాబ్లం అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో పది సంవత్సరములు అంటే శారీరక వయస్సు వచ్చేసి పది సంవత్సరాలు, అతడి యొక్క మానసిక వయసు నాలుగు సంవత్సరాలైనా అతడి ప్రజ్ఞాలబ్ధి సగటుగా ఉంటుంది, సగటు కంటే తక్కువగా ఉంటుందా, నిర్దిష్టంగా చెప్పలేము, ఏదీ కాదు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సగటు కంటే తక్కువగా ఉంటుంది. అదే నెక్స్ట్ చూడండి, రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఎర్ర లైట్ వెలగగానే ఆగాలి అని నేర్చుకున్న పునీత్ ఆకుపచ్చ లైటు వెలిగితే వెళ్ళాలని కూడా నేర్చుకున్నట్లయితే పావ్లోవ్ ప్రకారం విరమణ, సామాన్యీకరణం, ప్రతిగమనం, విచక్షణ. Very very important friends. చూడండి, ఇక్కడ రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఎర్ర లైట్ వెలగగానే ఆగాలి అని అనుకున్నాడు, రెడ్ లైట్ వెళ్ళగానే ఆగాలనుకున్నాడు. అదేవిధంగా ఏమంటున్నాడు నెక్స్ట్, ఆకుపచ్చ లైట్ వెలగా వెలగగానే వెళ్ళాలి అనుకున్నాడు అనమాట. గ్రీన్ లైట్ వెలగగానే వెళ్ళాలి అనుకున్నాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ విచక్షణ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విచక్షణ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి. నెక్స్ట్, సో ఏదైనా ఒక అంశాన్ని విడివిడి భాగాలుగా నేర్చుకునే నేర్చుకునే కంటే మొత్తంగా నేర్చుకుంటేనే సమగ్ర జ్ఞానం లభిస్తుందని చెప్పే వాదం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది, చూసుకోవాలి. సో ఏంటంటే ఇక్కడ ప్రవర్తనావాదమా, మానవతావాదమా, గెస్టాల్డ్ వాదమా, మనోవిశ్లేషణవాదమా? సో గెస్టాల్డ్ అనమాట. గెస్టాల్డ్ వాదం ఏం చెప్పుద్దంటే చిన్న చిన్న భాగాలుగా నేర్చుకునే దానికంటే మొత్తంగా నేర్చుకుంటేనే సమగ్రమైన జ్ఞానం లభిస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి, బుక్ అనే పదానికి బహువచనంగా బుక్స్ అని నేర్చుకున్న సూర్య, ఫర్నిచర్ అనే పదానికి బహువచనం ఫర్నిచర్స్ అని చెప్పడం ఏ బదలాయింపు? ప్రతికూల బదలాయింప, అనుకూల బదలాయింప, శూన్య బదలాయింప, ఏది కాదా? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే బుక్ అని నేర్చుకున్నటువంటి వ్యక్తి బుక్స్ అని చెప్పడం ఓకే, ఫర్నిచర్ అనే దానికి బహువచనం ఫర్నిచర్స్ అని చెప్పడం అనేది ఇక్కడ ఏమవుతుందంటే ప్రతికూల బదలాయింపు అనేది అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ సహభాగి నాయకునిలో ఈ లక్షణం అనేది ఉండదు. అంటే ఇక్కడ సభ్యుల భావాలను తెలుసుకుంటారు, ఇతరుల మాటలకు విలువనివ్వరు, అనుచరులతో కలిసిపోతారు, సభ్యులకు స్వేచ్ఛగా తన అభిప్రాయాలను తెలుపుతారు. సహభాగి నాయకునిలో లక్షణం అనేది ఉండదు. నెగిటివ్ క్వశ్చన్ అనమాట. సహభాగి అంటే ఒకరినొకరిని చర్చించుకుంటారనమాట. సో ఇక్కడ సభ్యుడికి నాయకుడికి సమానమైనటువంటి స్థానం అనేది ఇవ్వడం జరుగుతుంది సహభాగి నాయకత్వంలో. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఏంటంటే ఉండదు అని అడుగుతుండు, సభ్యుల భావాలను తెలుసుకుంటారు. సో ఇక్కడ కరెక్ట్ అన్నమాట. సో ఇతరుల మాటలకు విలువ ఇవ్వరు అనేటటువంటిది ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్. సో స్వంత అభిప్రాయాలు, సామాన్యంగా చెప్పే అభిప్రాయాలు సిరామరకల పరీక్షలో దేనికి సంబంధించింది? స్థానం, విషయం, నిర్ణయకాలు, మౌలికాలు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మౌలికాలకు సంబంధించినటువంటిది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో ఎస్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధాన మార్పు విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యాసనం, పుస్తకాల ద్వారా అభ్యాసనం, తరగతిలో అభ్యాసనం, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యాసనం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఒకసారి చూడండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధాన మార్పు అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యాసనం అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఓకే, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో పాఠశాల నిర్వహణ కమిటీ విధి కానిది. పాఠశాల పనితీరును పర్యవేక్షించడం విధి కానిది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో పాఠశాల అభివృద్ధి ప్రణాళికను రూపొందించడం సిఫారసు, సంబంధిత ప్రభుత్వం లేదా స్థానిక సంస్థ లేదా మరో వనరు నుండి విధులు నిధులను సేకరించడం, నిర్ణయించిన మరేదైనా ఇతర విధులను నిర్వహించడం. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే సో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో పాఠశాల నిర్వహణ విధి కానిది ఏంటంటే సంబంధిత ప్రభుత్వం లేదా స్థానిక సంస్థ లేదా మరో వనరు నుండి నిధులు సేకరించడం అనేది ఈ రెండు వేల ఇరవై తొమ్మిది విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరికాని విధి అన్నమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి నైన్త్ క్వశ్చన్. ఎస్ సో ఇక్కడ వాలీబాల్ ఆడు విద్యార్థుల ప్రవర్తన తెలుసుకోవాలనుకున్నప్పుడు ఉపాధ్యాయుడు కూడా వారితో కలిసి ఆడుతూ విద్యార్థుల ప్రవర్తనను గమనించడం ఏ పరిశీలన? సహజ పరిశీలన, సారీ అసహజ పరిశీలన, సహజ పరిశీలన, అసంచరిత పరిశీలన, సంచరిత పరిశీలన. ఏంటంటే ఇక్కడ వాలీబాలు ఆడు విద్యార్థుల ప్రవర్తన తెలుసుకోవాలనుకున్నప్పుడు ఉపాధ్యాయుడు కూడా వారితో కలిసి ఆడుతూ విద్యార్థుల ప్రవర్తన గమనించడం. అంటే ఇక్కడ విద్యార్థులతో పాటు ఉపాధ్యాయుడు కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతుందన్నమాట. గమనించండి ఫ్రెండ్స్, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సంచరిత పరిశీలన. ఇక్కడ ఉపాధ్యాయుడు ఇద్దరు ఇద్దరు ఉండడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ నాలుగవ తరగతి చదువుతున్న రమేష్ అనే విద్యార్థి చదువులో వెనుకబడుతున్నట్లయితే దానికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉపయోగపడేది. నాలుగవ తరగతి చదువుతున్నటువంటి రమేష్ అనే విద్యార్థి చదువులో వెనుకబడుతున్నట్లయితే దానికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉపయోగపడే పద్ధతి పరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, రోజు ఎంత సమయం చదువుతున్నాడో తెలుసుకోవడం, విద్యార్థి తల్లిదండ్రుల స్థాయి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యక్తి అధ్యయన పద్ధతి. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది అధ్యయన పద్ధతుల నుంచి. అందులోని వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా చికిత్సా పద్ధతి గురించి ఎక్కువ చదువుకుంటే బెటర్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, పెరుగుదల లక్షణం కానిది జీవితకాలమంతా జరుగుతుంది, బహిర్గతంగా తెలుసుకోవచ్చు, సంకుచితమైన భావన, ఖచ్చితంగా కొలవచ్చు. సో దీనికి ఈజీగా మనకి ఎలాంటి నాలెడ్జ్ లేకున్నా కూడా పెట్టొచ్చు ఫ్రెండ్స్. పెరుగు పెరుగుదల లక్షణం కానిది ఏంటిదంటే ఇది జీవితం జీవితకాలం అంతా జరుగుతుందనేది ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఎందుకంటే పెరుగుదల అనేది ఒక స్టేజ్ వచ్చిన తర్వాతనే ఆగిపోతుంది. సో ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం వరుసగా నేర్పే నియమం. వినడం అంట, అదేవిధంగా మాట్లాడడం, చదవడం, రాయడం. So listening and speaking, reading, writing, L S R W నేర్పేటటువంటి నియమం ఏదంటే వికాసం నిరంతర ప్రక్రియ, వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచిత ప్రక్రియ గలది. సో ఈ క్రింది వన్లో ఏది కరెక్ట్ ఆన్సరో చూడండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి ఇదొక క్రమానుగతంగా ఉంది కాబట్టి ఇదొక వికాసం అనేది క్రమానుగతమైనది. ఓకే, నెక్స్ట్ చూ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు విద్యార్థులు తాను బోధిస్తున్న పాఠ్యాంశం ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారని తెలుసుకోవడానికి మధ్య మధ్యలో విద్యార్థులను ప్రశ్నలు వేసి మూల్యాంకనం చేస్తున్నాడు. ఇది ఏ రకమైన మూల్యాంకనం అంటే ఏంటంట, ఉపాధ్యాయుడు విద్యార్థులు తాను బోధిస్తున్న పాఠ్యాంశం ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారని తెలుసుకోవడానికి మధ్య మధ్యలో విద్యార్థులను ప్రశ్నలు వేసి మూల్యాంకనం చేస్తున్నాడు. ఇది ఏ రకమైనటువంటి మూల్యాంకనం? సంకలన మూల్యాంకనమా, సమగ్ర మూల్యాంకనమా, లోప నిర్ధారణ మూల్యాంకనమా, రూపణ మూల్యాంకనమా? సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే రూపణ మూల్యాంకనం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చిన్న చిన్న సమూహాలుగా ఏర్పడి జట్టు ఆటల పట్ల ఇష్టాన్ని చూపించే దశ. చిన్న చిన్న సమూహాలుగా ఏర్పడి జట్టు ఆటల పట్ల ఇష్టాన్ని చూపించే దశ కౌమార దశ, బాల్య దశ, శైశవ దశ, పూర్వ కౌమార దశ. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బాల్య దశ అన్నమాట. ఈ దశలో చిన్న చిన్న సమూహాలుగా ఏర్పడి జట్టు ఆటలకు సంబంధించి ఆటలు అనేవి ఆడడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి ఒకసారి, ఎస్ ఓకే నెక్స్ట్ ఎస్ ఇక్కడ period of stress and storm అని కో అని కౌమార దశను గురించి చెప్పినది ఎవరు? Period of stress and storm అంట. అంటే ఏంటి ఇక్కడ? సో స్టాన్లీ హలా, కోహ్లనా, చాప్లినా, వాట్సనా? సో దీనికంటే ఒత్తిడి ఒడిదుడుకులతో కూడుకున్న దశే కౌమార దశ అని చెప్పిన వ్యక్తి స్టాన్లీ హల్ అన్నమాట. భాషా వికాసానికి అవరోధం కానిది చెవుడు, ద్విభాషా వాతావరణం, మంచి అధ్యయన అలవాట్లు, ఇంటిలో భాష, స్కూలులో భాష వేరుగా ఉండడం.
సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే భాషా వికాసానికి అవరోధం కానిది అంటుండి. ఇక్కడ మంచి అధ్యయన అలవాట్లు ఉంటే మంచిగా భాషా వికాసం జరుగుతుంది, కానీ ఇక్కడ నెగిటివ్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సరు మంచి అధ్యయన అలవాట్లు అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి friends, yes okay one minute, yes చూడండి, రెండవ స్థాయి రెండో వయోస్థాయి అంటే మధ్య బాల్య దశ వికాస కృత్యం, నడవడం నేర్చుకోవడం, మాట్లాడడం నేర్చుకోవడం. అదేవిధంగా రెండో చూసుకున్నట్లయితే ఆప్షన్ తన శరీర సౌష్ఠవాన్ని అంగీకరిస్తూ తన శరీరాన్ని ప్రతిభావంతంగా వినియోగించుకోవడం, చదవడం, రాయడం, గణితం చేయుటకు అవసరమైన మూల సూత్రాలు నేర్చుకొనుట, సంఘర్షణలు, ఒత్తిడులు, కుంటనానికి గురి కావడం. సో ఇక్కడ ఏంటంటే రెండవ వయోస్థాయి వికాస కృత్యం అంటే దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చదవడం, రాయడం, గణితం చేయుటకు అవసరమైన మూల సూత్రాలు నేర్చుకొనుట అనేది ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హోంవర్క్ చేయని నాలుగవ తరగతి విద్యార్థిని ఉపాధ్యాయుడు మందలించాడు. అప్పటి నుంచి విద్యార్థి హోంవర్క్ చేయకుండా ఉండడం మంచిది కాదు అని తెలుసుకున్నట్లయితే ఆ విద్యార్థి కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయిలో ఉన్నట్లు? సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, మధ్య సాంప్రదాయ స్థాయి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఉన్నట్టు మనం గుర్తించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ చూడండి, ఇక్కడ అభిరుచి లక్షణం కానిది. అభిరుచులు కోరికలతో ఉత్సుకతతో ముడిపడి ఉంటాయి. అభిరుచి వ్యక్తి ప్రేరణాశక్తిగా పనిచేస్తుంది. అభిరుచులను మాపనం చేయలేము. వయస్సును బట్టి పరిసరాలను బట్టి అభిరుచులు ఏర్పడతాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, అభిరుచి లక్షణం అనేది కానిది అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే కరెక్ట్ ఆన్సరు ఓకే సో అభిరుచులు మాపనం చెయ్యలేము అనేది ఇక్కడ ఈ లక్షణానికి సరికానిది అనమాట. అంటే ఇక్కడ అభిరుచిని వాస్తవానికి మాపనం చెయ్యవచ్చు, ఓకేనా. సో దానికి సంబంధించి చూడండి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, విఠల్ ఎలాంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించగల మేధావి. ఇతని అభివృద్ధి చెందిన రంగం అంటే ఇతనిలో అభివృద్ధి చెందినటువంటి రంగం ఏది అంటుండు. విఠలు ఎలాంటి సమస్యనైనా ఇట్టే సాధించగలటువంటి మేధావి అన్నమాట. అయితే ఇతనిలో అభివృద్ధి చెందినటువంటి రంగం ఏదంటే జ్ఞానాత్మక రంగమా, భావావేశ రంగమా, మానసిక చలనాత్మక రంగమా, సెమాంటిక్ రంగమా?
సో దీనికి సంబంధించి మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, జ్ఞానాత్మక రంగం అనేది ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నాలుగవ తరగతి నాలుగవ తరగతి చదువుతున్న సుందర్ మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను అర్థం చేసుకొని నేర్పుగా ఉపయోగి అంటే నేర్పుగా ఉపయోగిస్తున్నట్లయితే థార్న్డైక్ ప్రకారం అతడు కనబరుస్తున్న ప్రజ్ఞ. అంటే ఏంటంటే ఫోర్త్ క్లాస్ చదువుతున్నటువంటి సుందరు మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను అర్థం చేసుకొని నేర్పుగా ఉపయోగిస్తున్నట్లయితే థార్న్డైక్ ప్రకారం అతడు కనబరుస్తున్నటువంటి ప్రజ్ఞ యాంత్రిక ప్రజ్ఞన, అమూర్త ప్రజ్ఞన, సాధారణ ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అమూర్త ప్రజ్ఞ అనేది ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను. ఇక్కడ భావాలు, నమూనాలు ఇవన్నీ కూడా అమూర్త ప్రజ్ఞకి సంబంధించింది కాబట్టి ఇక్కడ మనం అమూర్త ప్రజ్ఞ అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శాబ్దిక పరీక్షలు చదవడం, రాయడం వచ్చిన వారికి ఉపయోగిస్తారు. చదవడం, రాయడం రాని వారికి ఉపయోగిస్తారు. అక్షరాసులకు, నిరక్షరాసులకు ఉపయోగిస్తారు. ఏది కాదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శాబ్దిక పరీక్షలు ఓన్లీ చదవడం, రాయడం వచ్చిన వారికి అంటే అక్షరాసులకు మాత్రమే ఉపయోగిస్తారు. అశాబ్దిక పరీక్షలు అయితే అక్షరాసులకు, నిరక్షరాసులకు ఇద్దరికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. గమనించండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పునఃస్మరణ గుర్తింపు ద్వారా తెలుసుకునే ప్రవర్తనాంశం నిష్పాదన, ఆవధానం, ధారణ, సృజనాత్మకత. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ధారణ. సో పునఃస్మరణ గుర్తింపు ద్వారా తెలుసుకునే ప్రవర్తనాంశం ఏంటంటే ధార ధారణ. సో డైరెక్ట్ బిట్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఎస్ చూడండి. సో ఒక విద్యార్థి తనది తన స్నేహితుల పుట్టినరోజులు పదవ తరగతి వంటి చదువులు పూర్తయిన తర్వాత సంవత్సరాలు గుర్తుంచుకోవడం ఏ స్మృతి? అంటే ఏంటంటే ఒక విద్యార్థి తనది తన స్నేహితుల పుట్టినరోజులు పదవ తరగతి వంటి చదువులు పూర్తయిన తర్వాత సంవత్సరాలు కూడా గుర్తుంచుకునేటటువంటి స్మృతి ఏ స్మృతి అంటుండే ఇక్కడ దీర్ఘకాలిక స్మృత, స్వల్ప స్వల్పకాలిక స్మృత, బట్టి స్మృతిన, తక్షణ స్మృతిన. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సంవత్సరాలు సంవత్సరాలు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి దీర్ఘకాలిక స్మృతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, విద్యార్థులలో మానసిక ఆరోగ్యం పెంపొందాలి అంటే ఒక ఉపాధ్యాయునిగా పాఠశాలలో దీనిని అవలంబించడం సరికాని సరికానిదని పేర్కొంటావు. అంటే విద్యార్థులలో మానసిక ఆరోగ్యం పెంపొందాలంటే ఒక ఉపాధ్యాయునిగా పాఠశాలలో దీనిని అభినందించడం సరికాదని పేర్కొంటావు. అంటే పిల్లలతో ఆటలాడించడం, వ్యాయామం చేయడం, విరామం లేకుండా విద్యార్థులను చదివిస్తూ మంచి మార్కులు తెచ్చుకోవాలనడం, విద్యార్థుల పరిపక్వతకు అనుగుణంగా పాఠ్య ప్రణాళికలు తయారు చేయడం, విద్యార్థులకు చదువు పరీక్షల పట్ల భయం లేకుండా చేయడం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, విరామం లేకుండా విద్యార్థులను చదివిస్తూ మంచి మార్కులు తెచ్చుకోవాలి అనడం అనేది ఇక్కడ సరికాదని పేర్కొనడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఎస్, వికలాంగుల చట్టం ఏ సంవత్సరంలో మన దేశంలో చేయబడింది? సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ ఇది. ఈ క్వశ్చను నిన్న అంటే ఎనిమిదవ తారీఖు జనవరి, ఓకే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు TET పేపర్ వన్కి సంబంధించి మార్నింగ్ సెషన్లో రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ ఏంటంటే వికలాంగుల చట్టం ఏ సంవత్సరంలో మన దేశంలో చేయబడిందంటే నైన్టీన్ నైంటీ ఫైవ్. దీన్నే పీడబ్ల్యూడి యాక్ట్ అనడం జరుగుతుంది అనమాట. పీడబ్ల్యూడి యాక్ట్ అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీ యాక్ట్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అభ్యాసనం అంటే జ్ఞాన నిర్మాణమని, జ్ఞానానికి వ్యక్తి అనుభవాలకు మధ్య సంబంధం ఉందని తెలిపినదే ఇక్కడ ఎవరంటే జీన్ పియాజేనా, గార్డెనరా, థార్న్డైకా, బ్రూనరా? So very very important friends, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, చూడాలి. అభ్యాసనం అంటే జ్ఞాన నిర్మాణమని, జ్ఞానానికి వ్యక్తి అనుభవాలకు మధ్య సంబంధం ఉందని తెలిపినది మనం చూసుకున్నట్లయితే బ్రూనర్ బ్రూనర్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సో క్రింది వానిలో సహభాగేతర పరిశీలన కాని దానిని గుర్తించండి. సహభాగేతర పరిశీలన కాని దానిని గెస్సెల్ అబ్జర్వేషన్ డోమ్, ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఉపాధ్యాయుడు విద్యార్థులతో కలిసిపోవడం, తరగతి గదిలోని విద్యార్థులను కిటికీలో నుంచి తొంగి చూడడం, అదేవిధంగా కొండ చాటున దాగి అడవి జంతువుల ప్రవర్తనను పరిశీలించడం, ఇందులో కాని దానిని గుర్తించండి అని అంటుండ అనమాట. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సహభాగేతర పరిశీలన అంటే ఇక్కడ ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఉపాధ్యాయుడు విద్యార్థులతో కలిసిపోవడం, ఇది సహభాగి సహభాగి పరిశీలన అవుతుంది. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వీరి కోసం బోధన ఒక ప్రణాళికీకృత కృత్యంగా ఉండాలి. వీరి కోసమంట బోధన ఒక ప్రణాళికీకృత కృత్యంగా ఉండాలి. శిక్షితులైన ఉపాధ్యాయులు, శిక్షితులు కాని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ నూతనంగా నియమితులైన ఉపాధ్యాయులు. ఓకే, ఎవరి కోసం ప్రణాళికీకృతంగా అయినటువంటి కృత్యం ఉండాలంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులు అందరికీ కూడా ఇలాంటి కృత్యాలు అనేవి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సో ఎస్ ఇక్కడ ఈ క్రింది వానిలో బహిర్గత ప్రేరణ. ప్రభాకర్ తన వ్యక్తిగత తృప్తి కొరకు ఆటలాడడం, ప్రశాంత్ కథల పుస్తకాలు చదివి ఆనందించడం, వెంకట్ తన తండ్రి సంతృప్తి కొరకు ఉద్యోగం చేయడం, అదేవిధంగా శివసాయి తన స్వీయ ప్రశాంతత కొరకు ధ్యానం చేయడం. సో ఇక్కడ ఏంటంటే క్రింది వానిలో బహిర్గత ప్రేరణ, ప్రభాకర్ తన వ్యక్తిగత తృప్తి కొరకు ఆటలాడడం అనేది ఇక్కడ ఏమవుతుందంటే బహిర్గత ప్రేరణ కాదు, ఇది స్వీయ అంటే అంతర్గత ప్రేరణకు సంబంధించింది అవుతుంది. ప్రశాంత్ కథల పుస్తకాలు చదివి ఆనందించడం, ఇది కూడా అంతర్గత ప్రేరణకే సంబంధించింది అవుతుంది. వెంకట్ తన తండ్రి తృప్తి కొరకు ఉద్యోగం చేయడం అనేది ఇక్కడ ఇతరుల కొరకు చేయడం జరుగుతుంది కాబట్టి ఇది బహిర్గత ప్రేరణ అవుతుందన్నమాట. ఇక్కడ శివసాయి తన స్వీయ ప్రశాంతత కొరకు అంటే ఇక్కడ ఒకటి రెండు ఈ నాలుగు అనేవి అంతర్గత ప్రేరణకు సంబంధించింది అయితే ఈ మూడోది బహిర్గత ప్రేరణకు సంబంధించింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియోలో ఈ బిట్స్ కనుక నేను చేసే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్ కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు నాకు ఇంకా మోర్ వీడియో చేయడానికి కూడా నన్ను ప్రోత్సహిస్తున్నట్లుగా నేను భావిస్తాను. సో అందుకు సంబంధించి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది. Okay friends, thank you. Have a nice day. Thank you.